Telangana CM Revanth Reddy ఈ రోజు ఖమ్మంలో మీడియాతో మాట్లాడుతూ ఆపదలో ఉన్న telangana ప్రజలను ఆదుకుంటామని, చరిత్రలో ఎన్నడూ కనీవిని ఎరుగనంత ఉపద్రవం సంభవించిందని, ప్రజలందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటామని తెలిపారు. తాను ఫామ్ హౌస్ లో పడుకున్నోడిలా కాదని పరోక్షంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై విమర్శలు గుప్పించారు. తాను చెప్పిందే చేస్తానని, చేసేదే చెప్తానని వెల్లడించారు. తక్షణ సాయంగా బాధితుల ఇంటికి బియ్యం, ఇతర నిత్యావసరాలతో పాటు 10,000 రూపాయలు పంపిస్తున్నానని తెలిపారు. Telangana ఉద్యోగుల జేఏసీ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాల వల్ల తీవ్ర నష్టం వాటిల్లడంతో వరద బాధితులను ఆదుకునేందుకు జేఏసీ ముందడుగు వేసింది. దాదాపు 130 కోట్ల రూపాయలను సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చింది. ఉద్యోగులు తమ ఒకరోజు మూల వేతనపు మొత్తాన్ని సెప్టెంబర్ నెల జీతం నుంచి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలంటూ తీర్మానం చేసింది. భారీ వర్షాలు, వరదల ప్రభావం రైల్వే శాఖపై పడింది. వరుణుడి బీభత్సానికి వాగులు వంకలు పొంగి పొర్లడంతో రైల్వే ట్రాక్లు నీట మునిగాయి. మహబూబాబాద్ జిల్లాలో ఏకంగా ట్రాక్ కింద మట్టి కొట్టుకుపోయింది. దీంతో ట్రాక్ పునరుద్ధరణ పనులను రైల్వే సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ఇప్పటి వరకు 500కు పైగా రైళ్లను రద్దు చేసింది. మరో 160 రైళ్లను దారి మళ్లించింది. ఈ రోజు మరో 20 రైళ్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నెల 17న హైదరాబాద్ విమోచన దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని, ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పాల్గొంటారని పార్టీ వర్గాల సమాచారం. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లపై చర్చించేందుకు నేడు బీజేపీ కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. దీంతో పాటు పార్టీ పరంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో నేతల పర్యటనలు, వివిధ జిల్లాల్లో బాధిత ప్రజలకు అందించాల్సిన సహాయం తదితర అంశాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో వర్షాలు దంచికొట్టాయి. ఇప్పటికే అక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురుస్తున్నాయి. ఇంకో వారం పాటు వానలు ఉంటాయని భారత వాతావరణ శాఖ చెప్పడంతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు విజయవాడలోనే ఉంటూ కలెక్టర్ కార్యాలయాన్ని తన తాత్కాలిక క్యాంప్ ఆఫీసుగా మార్చుకున్నారు. అక్కడి నుంచి నిరంతరం పర్యవేక్షిస్తూ వరద బాధితులను ఆదుకునే పనిలో నిమగ్నమయ్యారు. వర్షాలు, వరదల కారణంగా చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఇచ్చే పరిహారాన్ని 4 లక్షల నుంచి 5 లక్షలకు పెంచిన ప్రభుత్వం దాంతోపాటు ఉచిత సరుకులు కూడా పంపిణీ చేస్తోంది. విజయవాడ పరిస్థితులపై ఏపీ మంత్రి నారాయణ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు తాను నిద్రపోవడం లేదు, మమ్మల్ని కూడా నిద్రపోనివ్వడం లేదన్నారు. ఒక రూపాయి ఎక్కువైనా బాధితులకు ఆహారం మాత్రం ఖచ్చితంగా అందాలని సీఎం చంద్రబాబు ఆదేశించారన్నారు. శానిటేషన్కు ప్రధాన ప్రాధాన్యత ఇచ్చారని సీఎం చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు. జగన్ ముందుగా వరదపై పూర్తి వివరాలు తెలుసుకోవాలని కోరారు. ఎప్పుడైనా ఇంత వరద వచ్చిందా, ఇలాంటి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియకుండా మాట్లాడకూడదని ఆగ్రహించారు. విజయవాడ నగరాన్ని బుడమేరు ముంచెత్తింది. గత కొన్ని రోజులుగా కురిసిన భారీ వర్షాలకు ఈ బుడమేరు ఉప్పొంగింది. దీంతో అనేక ప్రాంతాలు వరద గుప్పెట్లో చిక్కుకున్నాయి. 3 రోజులు గడుస్తున్న వరద నీటి ప్రవాహం ఏమాత్రం తగ్గలేదు. దీంతో అజిత్ సింగ్ నగర్ తదితర కాలనీలు ఇంకా నీటి ముంపులోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలకు ఏపీ ప్రభుత్వం డ్రోన్ల సాయంతో ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. ఉచిత ఇసుక విధానాన్ని సరళతరం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆన్లైన్ పై అవగాహన లేని వాళ్లు గ్రామ, వార్డు సచివాలయాల్లోనూ ఇసుక బుక్ చేసుకోవచ్చు. ఏ రీచ్, ఏ స్టాక్ నుంచి ఎప్పుడు ఇంటికి ఇసుక చేరుతుందో వివరిస్తూ స్లాట్ కేటాయిస్తారు. వాగులు, వంకలు, నదుల నుంచి ప్రజలు ఎద్దుల బండ్లలో ఫ్రీగా ఇసుకను తీసుకువెళ్లవచ్చు. ఇసుకను సక్రమంగా వినియోగిస్తున్నారా లేదా అని థర్డ్ పార్టీతో అధికారులు పరిశీలిస్తున్నారు. ఇసుక అవసరం ఉన్న వారికి మరింత సులువుగా దొరికేలా అక్రమార్కులకు ఆదాయ వనరుగా మారకుండా ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటోంది.
ఆగ్నేయాసియా దేశాలతో భారత సంబంధాలు మరింత బలోపేతం చేసే దిశగా ఈ రోజు ప్రధాని నరేంద్ర మోదీ బ్రూనైలో, రేపు సింగపూర్లోనూ పర్యటించనున్నారు. బ్రూనైతో భారతదేశ చారిత్రక సంబంధాలను ముందుకు తీసుకెళ్లడంతో పాటు సింగపూర్తో తన వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకోవడంపై ప్రధాని నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. బ్రూనైలో తొలిసారి ఓ భారత పర్యటన జరుగుతోందని, చరిత్రాత్మక సంబంధాలు ముందుకు తీసుకెళ్లేందుకు సుల్తాన్ హాజీ హసనాల్ బోల్కియా మరియు ఇతర రాజకుటుంబ సభ్యులతో తాను సమావేశం కావడానికి ఎదురుచూస్తున్నానని ప్రధాని మోదీ తెలిపారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇటీవల ఆన్లైన్లో ప్రాపర్టీ డీటెయిల్స్ ఇవ్వాలని యూపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే దాని ప్రకారమే కొందరు ఉద్యోగులు తమ ఆస్తుల వివరాలను ఆన్లైన్లో పొందుపరిచారు. కానీ వివరాలు వెల్లడించని 2,44,565 మంది ఉద్యోగులు ఆగస్టు నెల జీతాలను నిలిపివేశారు. అన్ని శాఖలు ఇచ్చిన రిపోర్టుల ఆధారంగా ఆగస్టు నెల జీతాన్ని హోల్డ్లో పెట్టినట్లు ప్రభుత్వం వెల్లడించింది. కరోనాను మర్చిపోతున్న తరుణంలో అమెరికాలో వెలుగు చూసిన మరో ప్రాణాంతక వైరస్ ఆందోళన కలిగిస్తోంది. దోమకాటు కారణంగా అమెరికాలోని మసాచుసెట్స్ రాష్ట్రంలో ట్రిపుల్ ఈ వైరస్ బారిన ప్రజలు పడుతున్నారు. తాజాగా ఈ వైరస్ సోకిన వ్యక్తి ఒకరు మృతి చెందినట్లు తెలుస్తోంది. మరో 80 ఏళ్ల వృద్ధుడు ఆసుపత్రిలో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుండడం చర్చనీయాంశంగా మారింది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమై హై అలర్ట్ ప్రకటించారు. ముందస్తు జాగ్రత్తగా అక్కడి 5 పట్టణాల్లో పాక్షిక లాక్డౌన్ విధించారు. కెనడా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆ దేశంలో పనిచేసే విద్యార్థులు తమ పాకెట్ మనీ కోసం పార్ట్ టైం పనిచేసుకునే అవకాశం లేకుండా చేసింది. క్యాంపస్ వెలుపల వారానికి 24 గంటలు మించి పనిచేయరాదన్న కొత్త నిబంధన విధించింది. ఈ నిర్ణయం కూడా ఈ వారం నుంచి అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇది కెనడాలో ఉంటున్న లక్షలాది మంది విదేశీ విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపనుంది. ప్యారిస్ వేదికగా జరుగుతున్న పారా ఒలింపిక్స్ లో భారత అథ్లెట్లు సత్తా చాటుతున్నారు. ఏకంగా 7 పతకాలు సాధించారు. జావెలిన్ త్రో ఈవెంట్లో సుమిత్ యాంటిల్ వరుసగా రెండోసారి గోల్డ్ మెడల్ సాధించి చరిత్ర సృష్టించాడు. ఈటను 70.59 మీటర్లు త్రో చేసి పారా ఒలింపిక్స్ లో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశాడు. భారత ఫీల్డింగ్ కోచ్ దిలీప్ ఇటీవల ఒక పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ రోహిత్ శర్మ లాంటి వ్యక్తిత్వం కలిగిన మంచి మనుషులు చాలా తక్కువగా ఉంటారని అన్నారు. అతను అత్యుత్తమ బ్యాటర్లలో ఒకటిని అందరికీ తెలుసు. నేను రోహిత్తో పనిచేస్తున్నప్పుడు అతనిలోని మరో కోణం చూశాను. రోహిత్ జట్టులోని ప్రతి ఒక్కరితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటాడు. అతను చాలా ఫన్నీగా ఉండడమే కాదు, మైదానంలో ఆటను ఎంజాయ్ చేస్తాడు అని దిలీప్ వివరించాడు.